బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో అబ్బాయిలందరినీ నవ్వించాల్సి ఉంటుంది అవినాష్. ఈ అమ్మాయిలు అబ్బాయిలు టాస్క్లో అవినాష్ నవ్వించే భాగంగా గౌతమ్ని అశ్వత్థామ అంటూ ఆట పట్టిస్తూ వచ్చాడు. కానీ ఈ విషయంపై గౌతమ్ అయితే చాలా సీరియస్ అయ్యారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా, నాకు ఆ పేరు పెట్టి ఎక్కిరించాల్సిన పనేముంది, గతంలో కూడా నేను ఎంతో పేరుని సంపాదించుకున్నా కానీ ఆ అశ్వత్థామ అని ఒక్క డైలాగ్తో నన్ను విపరీతంగా ట్రోల్ చేసేసారు భయ్యా, నా వల్ల కావట్లేదు అంటూ గౌతమ్ అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. అయితే తను గత సీజన్లో ఆ విధంగా ట్రోల్ అవ్వడం, తనకి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఇచ్చారనే విషయం తను రియలైజ్ అవ్వలేకపోయాడని చెప్పుకోవచ్చు ఈ విషయంతో. అయితే ఆ డైలాగ్తో గౌతమ్కి ఎంత క్రేజ్ పెరిగినా గౌతమ్ మాత్రం ఆ విషయం వల్ల ట్రోల్ అయ్యాడంటూ చాలా బాధపడుతూ కనిపించాడు. అయితే ఇక ఆ ఎమోషన్ని తట్టుకోలేక ఏడ్చేయడం కూడా జరిగింది. ఇక అందరూ హౌస్మేట్స్ అంతా వచ్చి గౌతమ్ని ఓదారుస్తూ ఉన్నారు. లైట్ తీసుకో, ఇంకొకసారి నీకు నచ్చలేదని చెప్పావు కాబట్టి ఇంకెవరిమి ఏమీ అనము అంటే నేను ఆల్రెడీ ఈ విషయం కోసం మెహబూబ్తో రోహిణితో కూడా చెప్పాను, నాకు అశ్వత్థామ అనే డైలాగ్ వల్ల నేను చాలా బాధపడ్డా, నాకు రిపీట్ అవ్వాలని లేదు అని మళ్ళీ అదే విషయాన్ని తలెత్తుతున్నారు అంటూ ఇక్కడ గౌతమ్ అయితే చాలా సీరియస్గానే ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. అయితే ఇక్కడ ఏది ఏమైనప్పటికీ గౌతమ్ ఈ విషయం పైన అంత రియాక్ట్ అవ్వాల్సిన పనిలేదని చెప్పుకోవచ్చు. మనందరినీ ఎంతో ఎంటర్టైన్ చేసిన గౌతమ్ ఇలా ఏడవడం అనేది మనందరికీ చాలా డిసప్పాయింట్మెంట్ని కలిగిస్తుంది. ఒక ఫన్నీ టాస్క్లో గౌతమ్ అయితే చాలా ఎమోషనల్గా కనిపించాడు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.